యాక్చువల్లీ నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. మీకంటే ఎవరు బాగా ఎక్స్ప్లెయిన్ చేయలేరు అని నాకు అర్థమైంది. బట్ నేనేమంటానంటే ఇప్పుడున్న సొసైటీలో like extra marital affairs females పెట్టుకుంటున్నారు, మేల్స్ పెట్టుకుంటున్నారు.
యాహ్!
బట్ స్టార్ట్ చేసింది ఫస్ట్ మేల్సే.
యెస్.
సో వైఫ్ అంటే చాలామంది ఏం చెప్తారు మన పెద్దవాళ్ళు, నువ్వు ప్రేమ ఇవ్వలేదు, లేదంటే ఫిజికల్ నీడ్స్ ఇవ్వలేదు, అండర్స్టాండింగ్ లేదు, ప్యాంపరింగ్ లేదు అంటారు కదా.
హ్మ్. ఇవ్వలేదు. యెస్.
అలా ఉన్న పెళ్ళాలు ఉన్నా కూడా మొగుళ్ళు they need someone.
ఆ! Yes.
So అసలు ఎందుకు అలాగా అవుతుందని?
ఇదిగో దీనివల్ల. సింపుల్ ఆన్సర్, మొబైల్ వల్ల. మొగుడు పెళ్ళాలకి మాట్లాడుకోవడం తగ్గిపోయింది. పెళ్ళాం వెళ్ళి డే వేసి చింతకాయ అని ఒక సీరియల్, మామిడికాయ అని ఒక సీరియల్ వస్తుంది. ఆవిడ సీరియల్ మీద ఫోకస్ చేయడం స్టార్ట్ చేసింది.
ఆవిడ సీరియల్ మీద ఫోకస్ చేసిన మొగుడితో ఎలా ఉండాలో అలా ఉన్నా ఒక మగాడు వేరొక అమ్మాయిని కోరుకుంటున్నాడు ఖచ్చితంగా.
హ్మ్. ఎందుకంటే సి వన్ థింగ్, నేను ఇది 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 ఓపెన్గా మాట్లాడుకుంటే డైలీ మనం పప్పన్నమే తినడం వల్ల ఒక పది రోజుల తర్వాత ఆ పప్పన్నం లేకపోతే మనం ఇంకేది తినం.
ఉమ్. ఉమ్.
ఆ పప్పన్నం మీద ఒక డిఫరెంట్ ఒక జోన్ క్రియేట్ అయిపోతుంది మనకు ఆ ఫుడ్ మీద.
ఉమ్.
అలాగే భార్య కూడా భర్త కూడా ఒక్కొక్కరితో జీవితాంతం యాభై సంవత్సరాలు ఉన్నాం, పది సంవత్సరాలు అయింది పెళ్ళి అయితే, పది సంవత్సరాల తర్వాత ఇరవయో సంవత్సరంకి ఇంకా ప్రేమ పెరగాలి, తగ్గకూడదు.
ఉమ్.
తగ్గుతుంది అంటే ఒకరికొకరు మైనస్ చేసుకోవడం వల్ల, టైం ఇచ్చుకోకపోవడం వల్ల, నువ్వు అన్నట్టు ప్యాంపరింగ్. ఒకప్పుడు పెళ్లి చేసుకోగానే ఎవరన్నా ఊటీ అని, కొడైకెనాల్ అని, వేరే దేశం అని హనీమూన్కి వెళ్ళకపోతుండే, పూరి గుడిసెలోనే హనీమూన్లు జరుగుతుండే అక్కడే.
ఉమ్. అవును, ఎక్కడుంటే అక్కడే. ఉమ్.
ఇప్పుడు జనరేషన్కి ఏం అలవాటు అయిపోయింది, అప్పుడు హనీమూన్కి నెల రోజులు పోయి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చినాక అత్త మామ వాళ్ళు వీళ్ళకి పని చేయాలి, అండ్ ఈ భర్త ఆఫీస్కి వెళ్ళాలి.
ఉమ్. ఉమ్.
ఈ నెల రోజులు జీవితాంతం ఉండాలి అని ఒక కోరిక ఒకరి మైండ్లో ఉండిపోతుంది ఇద్దరికి, అది ఉండదు.
ఉమ్. ఉమ్.
కాబట్టి డిఫరెన్సెస్ వస్తున్నాయి. కాబట్టి ఏం చేయాలి, పెళ్ళవ్వగానే ఒక పెద్ద లావిష్ లైఫ్కి ఆశపడకండి, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయ్యి నడుచుకుంటూ వెళ్ళగలగాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
Then everything is good. And ఇంకొక విషయం ఏంటి అంటే, నేను మళ్ళీ చెప్తున్నా, తండ్రి కొడుకులు మాట్లాడుకోవటము, పిల్లలతో కూర్చొని ఆడుకోవటము, మా జనరేషన్లో ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్.
నాన్న మాకు కథలు చెప్పటం, అమ్మమ్మ మాకు కథలు చెప్పటం, మీ జనరేషన్లో ఏమైనా ఉన్నాయా అంటే మనం ఎక్కడ మిస్ అవుతున్నాం, మనని ఈ ఏవైతే మనం కనిపెట్టిన పరికరాలు ఉన్నాయో ఇవి మనల్ని శాసించడం స్టార్ట్ చేశాయి.
ఉమ్.
దానివల్ల మన మధ్య దూరాలు పెరిగాయి, దానివల్ల మన మధ్య ప్రేమలు తగ్గాయి. సి నిజంగా అమెరికాలో ఉన్న అబ్బాయి, ఇండియాలో ఉన్న అమ్మ, అమ్మ రోజు బాధపడుతుంటుంది, అయినా కొడుకు ఎట్లున్నాడు. ఇప్పుడు అట్లా లేదు, వీడియో కాల్ చేస్తే మా అమ్మ కనబడుతుంది, కొడుకు కనబడుతుంటే మాట్లాడుకుంటున్నారు.
ఉమ్.
ప్రేమలు తగ్గిపోయినాయా పెరిగినాయా? తగ్గిపోయినాయి.
ఉమ్.
సొసైటీ మొత్తం ఓవరాల్గా ప్రేమలు తగ్గిపోయినాయి.
ఉమ్.
పరికరాల మీద ప్రేమ ఎక్కువ పెరిగింది, వస్తువుల మీద ప్రేమ ఎక్కువ పెరిగింది. అండ్ ఏంటి అంటే ఇంకొకటి ఏంటంటే, నువ్వు అన్నట్టు ఇందాక మగవాడు ఇంకొకళ్ళని కోరుకుంటున్నాడు అని అంటే తప్ప ఆడదాందే.
ఉమ్.
ఓపెన్గా చెప్తున్నా, ఆడవాళ్ళదే తప్పు.
అంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళదా, బయటలో ఉన్న ఆడవాళ్ళదా?
ఏ ఆడవాళ్ళైనా నా భర్త నన్ను కాదని ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళాడంటే తప్పు నాది.
ఉమ్.
అది ఏ తప్పు అనేది నేను చెప్పలేను, ఎందుకంటే every one have the different. ఏ తప్పు లేకుండా ఒక మగవాడు వెళ్ళాడంటే వాడు తప్పు చేస్తున్నాడు. ఎందుకు తప్పు చేస్తున్నాడంటే వాడికి ఈమె సరిపోవట్లేదు.
నేను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినా వాడికి నా హండ్రెడ్ పర్సెంట్ నచ్చకుండా ఇంకొకరి దగ్గరికి వెళ్తున్నాడంటే వాడు సెల్ఫిష్ అయి ఉంటాడు అంతే తప్ప the selfish men will do that.
హ్మ్. Okay.
That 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 can I can say surely. And డబ్బు, కోటి రూపాయలు ఉన్నాయి, మస్తు సంపాదించేసిన, బట్ మైండ్లో ఒకటే అనుకుంటాడు, ఎవ్రీడే ఒక ఏరియాలో తిరగాలి అనుకుంటాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రపంచం చుట్టూ డబ్బు చుట్టూ తిరుగుతుంది అంటారు కదా, అది తప్పు.
హ్మ్.
ప్రపంచం అంతా ఒక ఆడదాని చుట్టూ తిరుగుతుంది అంతే.
అవునా? కానీ ఆడవాళ్ళు ఏం చేయలేకపోతున్నారే.
అదే కదా ఆడ ఆడవ అంటే స్త్రీకున్న ఇప్పుడు సి వన్ థింగ్, ఎంత కోట్లు సంపాదించినాడైనా రాత్రి ఏం కోరుకుంటాడు? బెడ్ మీద తిని పడుకోరా అంటే పడుకుంటాడా?
హ్మ్.
నాకు పెళ్ళి కావాలి, నాకు పెళ్ళాం కావాలి అంటాడు.
పెళ్ళొద్దు. పెల్ బెడ్‌కి నీడ్ కావాలంటున్నారు.
నీడ్ కావాలి. ఆ నీడ్ ఎవరు ఫుల్ఫిల్ చేయగలరు?
స్త్రీ.
యూనివర్సల్లో ఎవరు ఫుల్ఫిల్ చేయగలరు? మగవాడి కోరిక అంటే ఆడది మాత్రమే, స్త్రీ మాత్రమే.
హ్మ్.
కాబట్టి డ వంద కోట్లున్నోడు కూడా ఒక మగవాడిని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండలేడు. వాడికి ఎవరు కావాలి?
ఓకే. స్త్రీ.
స్త్రీ కావాలి.
హ్మ్.
రోడ్డు మీద ఉన్న వాళ్ళకి కూడా ఎవరు కావాలి?
స్త్రీ.
స్త్రీ. పెళ్ళైన వాడికైనా పెళ్ళి కాని వాళ్ళకైనా ఎవరికైనా అంటే శివుడు, పార్వతి.
హ్మ్. హ్మ్.
శివుడు పార్వతి లేకుండా ఉండలేడు, పార్వతి శివుడు లేకుండా ఉండలేడు. That is thing happen.
హ్మ్. కానీ ఇక్కడ ఒక శివుడు, ఒక పార్వతి ఉన్నట్లే. పది మంది శివులు, పది మంది పార్వతులు ఉన్నారు.
<laughs> అది అది మనం చేసుకున్నది, అది మనం చేసుకున్నదే.
హ్మ్. ఓకే.
మన లావిష్ లైఫ్ మనకు అలవాటు చేసింది. మన మైండ్ని మనం కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల మన ప్రేమ ఒకళ్ళ మీద స్టిక్ ఆన్ అవ్వకుండా పది మంది మీద స్టిక్ ఆన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అది ప్రేమ కాదు, అప్పుడు లస్ట్, కోరిక అది.
హ్మ్. యాహ్! నా దగ్గర ఇంకొక క్వెషన్ ఉంది మ్యామ్.
<laughs> ఓకే ఓకే.
యాక్చువల్‌గా దీని రిలేటెడ్ లాస్ట్ క్వెషన్, ఎక్కువ దీని గురించి మనకొద్దు. జనరల్‌గా చాలామంది చెప్పేదేంటంటే ఈ మధ్య కాలంలో డివోర్స్ అవుతున్నాయి కదా! బట్ జనరల్‌గా వాళ్ళ మధ్య ఎలాంటి కుదిరినా, కుదరకపోయినా ఫిజికల్ నీడ్స్ అనేవి ఇద్దరికి ఫుల్‌ఫిల్ అయినాయంటే వాళ్ళు ఇంకా జన్మలో విడిపోరు. మంచి బాండింగ్ ఓన్లీ ఫిజికల్‌గా ఇద్దరు సాటిస్ఫైగా ఉన్నారు అనంటే ఇంకా వాళ్ళు అసలు ఏదొచ్చినా కలిసి ఉంటారు. అది లేకనే మిగిలిన గొడవలు, కొట్లాటలన్నీ వస్తాయనేది.
ఇది మిత్ యాక్చువల్లీ.
అవునా?
సి పెళ్ళి అనేది కొన్ని ప్రమాణాలతో పెళ్లి చేసుకుంటాం, కొన్ని ప్రమాణాలతో పెళ్లి చేసుకుంటాం.
ఆ!
పెళ్లి తర్వాత సంసారం చేయాలి, పిల్లల్ని కనాలి.
హ్మ్.
ఇది లైఫ్ సైక్లింగ్, వరల్డ్ సైక్లింగ్. ఇది సృష్టి ధర్మం, ఇది సృష్టి ధర్మం.
హ్మ్.
సృష్టి యజ్ఞం అంటే ఏంటి?
ఓకే.
సెక్స్.
హ్మ్.
ధర్మంతో పాటు యజ్ఞం చేయాలి.
హ్మ్.
సృష్టి ధర్మం, సృష్టి యజ్ఞం, ఈ రెండే ఇంపార్టెంట్. సృష్టి ధర్మం ఏంటి? స్త్రీని పురుషుడు పెళ్లి చేసుకోవటం, అవునా?
హ్మ్.
యజ్ఞం ఏంటి? మీ ఇద్దరూ ఫిజికల్గా దగ్గరయ్యి ఇంకొకరిని కనగలరు, లేకపోతే కనలేరు కదా. కుంతీలు కాదు కదా, మనం సూర్యుడికి ముట్టుకు పిల్లలు ఉంటారు కదా, మనం దేవయుగంలో లేం కదా, మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి అలా ఉంది. కాబట్టి ఈ సెక్స్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
హ్మ్.
కానీ జనాలు sex is only sex will not define your life, it will define your future with the partner అంతే.
హ్మ్. హ్మ్.
అది ఓన్లీ టెన్ ఫిఫ్టీన్ మినిట్సే ఉంటుంది. దాని తర్వాత అంతా లైఫ్ ఏంటి?
హ్మ్.
పిల్లలు, ఇల్లు, సంసారం. సంసారం చదరంగం అని అంటారు, ఇన్ని ఇంత ఉంటుంది అంతే తప్ప ఫిజికల్ నీడ్కి ఇంపార్టెన్స్ ఉంది, but not hundred percent.
హ్మ్.
I say not hundred percent. చాలామంది ఆడవాళ్ళు, నేను మళ్ళీ చెప్తున్నా, మహా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్, ఫిజికల్ నీడ్ వాళ్ళ హస్బెండ్ ఫుల్ఫిల్ చేయకపోయినా నా తలరా తింతే అనుకుని అడ్జస్ట్ అయ్యే ఆడవాళ్ళని నేను చాలా మందిని చూశాను, వేల మందిలో చూశాను.
హ్మ్.
ఇప్పుడు బయటకు వచ్చి చెప్పుకుంటున్నారు. అదే పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం వెళ్తే చెప్పుకునే వాళ్ళ మొగుడు ఎట్లాంటోడైనా వాడితో కాపురం చేయాలి, మొగుడు ఎట్లాంటి వాడైనా వాళ్ళతో పిల్లలు కనాలి, మొగుడు ఎట్లాంటి వాడైనా వాడితోటే చచ్చేదాకా బ్రతకాలి.
హ్మ్.
అది స్త్రీతత్వం. అది
హ్మ్.
శివుడికి చాలా కోపం. అట్లా అని శివుడిని వదిలేసిందా పార్వతీదేవి? వదిలేలే. పార్వతి చాలా సౌమ్యంగా ఉంటారు. పార్వతి పార్వతి ఎక్కువ possessive towards to Shiva.
హ్మ్.
Shiva is very angry towards to Parvati sometimes.
హ్మ్.
అవునా? అట్ మనం కంపేర్ దేవుడితో చేసుకోవద్దు, హ్యూమన్స్ తోటే చేసుకోవాలి.
హ్మ్.
కాబట్టి physical need is an important thing, but it is not life.
హ్మ్.
Physical sex is not life, sex is part of life.
హ్మ్.
Then you won't feel the need, you will adjust everything.
హ్మ్.
దట్లనమాట.
అంటే మీరు చెప్పిన పాయింట్‌లో నాకు రెండు తీసుకోవాలనుంది. ఇప్పుడు అక్కడ మనకి నీడ్స్ కానీ సమ్ వాటెవర్ ఏదైనా ఫిజికల్ హార్మ్ అవ్వచ్చు, ఫిజికల్ సుఖాలవ్వచ్చు.
ఎస్, అవ్వచ్చు, బట్ రెండింటినీ తీసుకోవాలి పాజిటివ్గా.
ఆహ్, ప్రత్ ఆ! ప్రతిసారి అంటే ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్ ఉంది అని ఇంట్లో చెప్పినా గాని సర్దుకుపో అని చెప్పిన తర్వాత కట్ చేస్తే వాళ్ళు డెడ్ బాడీస్‌లా ఉంటున్నారు.
Yeah,
మరి సొసైటీలో మరి దీనికేమంటారు?
they need counselling, they need people to talk openly about in the families that my నా భర్తతో నాకు ఈ ప్రాబ్లం ఉంది అని ముందు భర్తకే చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి చెప్పకూడదు, వంద సార్లు చెప్పుకోగలగాలి.
హ్మ్.
అంటే ఆ పేషెన్స్ మనకు ఉండాలి. నువ్వు ఇలా చేయటం వల్ల నాకు ఇబ్బంది అవుతుంది అని నువ్వు చెప్పగలగాలి.
హ్మ్.
నువ్వు ఎప్పుడు చెప్తావు ఆయన మారడా? ఒకసారి మారడు, రెండోసారి మారడు, కానీ వందోసారి మనిషి అనేవాడు మారతాడు.
హ్మ్.
So that is important. The dialogue is very important between the two people who are getting problems.
ఎంతసేపటికి ఆడవాళ్ళు మగవాళ్ళని మార్చాలని చూస్తున్నారు గానీ, మన మగవాళ్ళు ఆడవాళ్ళని ఎందుకు పట్టించుకోరు? అంటే ఎంతసేపటికి వాళ్ళదే అప్పర్ హ్యాండ్ అంటే కూడా అవ్వదు కదా!
నే కాదు, ఇద్దరిది ఈక్వల్ హ్యాండ్ ఉండాలి. Then the life will be beautiful.
హ్మ్. హ్మ్.
మగవాళ్ళని నేను తక్కువ చేయను, బట్ ఇప్పుడున్న జనరేషన్లో మగవాళ్ళకి పేషెన్సీ ఎక్కువ ఉంది ఆడవాళ్ళకంటే.
హ్మ్.
I right, నేను రాసిస్తా, ఆడవాళ్ళకంటే మగవాళ్ళు ఎక్కువ పేషెన్సీతో ఉంటున్నారు ఇన్ the relationships.
హ్మ్.
బయటకు వెళ్తే ఏరా నీ పెళ్ళాం వదిలేసిందంట అన్న మాట అనిపించుకునే కంటే నా పెళ్ళాం ఎలాగున్నా పర్వాలేదు, నేను బయట సొసైటీ కోసం బతకాలి ఈయన ఆలోచిస్తున్నాడు.
హ్మ్.
కానీ అలా ఆడవాళ్ళు ఆలోచించే వాళ్ళు తక్కువైపోయారు.
హ్మ్.
అంటే ఎట్లా అంటే ఇండివిజువాలిటీ. What is individuality? మొగుడు మాట వినకపోవడం ఇండివిజువాలిటీయా చెప్పండి?
హ్మ్.
కాదు కదా. భర్తని గౌరవించకపోతే నేను ఇండివిజువాలిటీ ఎందుకమ్మా?
గౌరవిస్తారు కానీ వాళ్ళు ఓవర్ పొసెసివ్‌నెస్ వల్ల వాళ్ళు అదేంటి, ఇదేంటి అని ప్రతీదీ చీటికి మాటికి ఇది చేస్తూ ఎవ్రీడే ఫోన్‌లు చెక్ చేస్తూ ఉంటే అది that is not right కదా!
That is what నమ్మకం.
ఆ!
ట్రస్ట్ లేదు.
హ్మ్.
ట్రస్టే లేనప్పుడు ఇవన్నీ ఎందుకు?
Okay.
Trust is also very important. Trust is also very important in the society.
హ్మ్.
ఈ సోషల్ మీడియా వల్లనే హౌస్ వైఫ్స్కి పిచ్చి కాదు, సెక్యూరిటీ లేదని వాళ్ళ హస్బెండ్స్ ఫీల్ అవుతున్నారు.
పిచ్చిలేస్తది. ఓకే.
ఇన్స్టాగ్రామ్లో నాలుగు వేల మంది ఫాలోవర్స్ ఉంటుంది, ఎవడో కూడా నా పెళ్ళాన్ని గెలుకుతాడేమో ఒక భయం భర్తకి ఉంది.
హ్మ్.
అండ్ అలాగే భార్యకి ఉంది.
హ్మ్.
మగవాళ్ళు తక్కువ, అబద్ధం ఆడద్దు సోషల్ మీడియాలో.
హ్మ్.
పెళ్ళైన అంకుల్స్ వాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
హ్మ్.
ఆడవాళ్లే పొద్దుపోక వీడియోలు చేస్తారు కాబట్టి మగవాళ్ళు భయపడుతున్నారు. మీరు వీడియోలు చేయడం మానేస్తే ఎందుకు భయపడతారు వాళ్ళు?
హ్మ్.
Why don't you control yourself to do that all things?
అంటే వాళ్ళ కోసం ఒక మెట్టు తగ్గడమే కదా! వీడియోలు చేసినంత మాత్రాన
నువ్వు వీడియోలు చేసి నువ్వు బాగానే ఉంటున్నావు, కానీ నిన్ను ఫాలో చేసేవాళ్ళు నీ మైండ్ని మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
మనం చాలా చూసాము, ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యి ప్రేమలు లేచిపోయారు, ఇవన్నీ ఎందుకు?
అవును. లేచిపోయారు పిల్లలున్నాక.
Because of ఇప్పుడు నాకు నలుగురు పిల్లలు ఉన్నారు, నేను నా భర్తను వదిలిపెట్టి వెళ్ళిపోతే పిల్లల పరిస్థితి ఏంటి?
హ్మ్. హ్మ్.
ఈ సోషల్ మీడియాలో ఎవడో నన్ను ప్రేమిస్తుంది, అది ప్రేమ కాదు, it's just lust.
హ్మ్.
ఎన్ని సంవత్సరాలు ఒకటి గుర్తుపెట్టుకో, ఇద్దరు ప్రేమికుల మధ్య బాధ్యతలు ఉండవు, కానీ ఇద్దరు మొగుడు పిల్లల మధ్య బాధ్యతలు ఉంటాయి.
ఓకే.
బాధ్యత అంటే ఏంటి? భవిష్యత్తు.
హ్మ్.
ఇద్దరు మూడు పిల్లలకి భవిష్యత్తు, బాధ్యత ఇవన్నీ ఉంటాయి. కానీ ఇద్దరు లవర్స్కి ఏమి ఉండవు కాబట్టి వాళ్ళు ఎప్పుడు ఏం మాట్లాడుకోరు, ఎంతసేపు సొల్లు మాట్లాడుకుంటారు తప్ప, I love you అని వంద సార్లు చెప్పుకోవడం, వేల సార్లు చెప్పుకోవడం తప్ప, కరెంట్ బిల్ కట్టాలి, వాటర్ బిల్ కట్టాలి, ఇవన్నీ లవర్తో ఎవరు మాట్లాడరు.
హ్మ్. హ్మ్.
కడ్రాయలు చిరిగిపోయినాయి, కొత్త కడ్రాయలు వేసుకోవాలి, ఇవి అట్లాంటివి ఏం మాట్లాడరమ్మా. లవర్స్ మాట్లాడుకోవడానికి, ఇద్దరు మొగుడు పిల్లలు మాట్లాడుకోవడానికి అదే తేడా.
ఓకే.
మొగుడు పిల్లలకి రెస్పాన్సిబిలిటీ అది. పొద్దున చిన్నోడు ఫీజు కట్టాలి, వాడికి బీటెక్లో సీట్ వచ్చిందా, ఎంటెక్లో సీట్ వచ్చిందా, వీడికి ఇంత ఫీజు కట్టిన వీడికి సీట్ రాలేదు. This is the family, this is the responsibility.
హ్మ్.
అది రెస్పాన్సిబిలిటీయే కాదు కదా.
హ్మ్.
ఎప్పుడు రెస్పాన్సిబిలిటీ అవుతుంది తెలుసా? ఇద్దరు పెళ్లి చేసుకున్నాక రెస్పాన్సిబిలిటీ అవుతుంది. అప్పుడు ఇద్దరి మధ్య తేడా ఏమొస్తుందంటే, మొన్నటి వరకు నన్ను పొగిడేటోడు ఇప్పుడేమో కరెంట్ బిల్ అంటాడు, వాటర్ బిల్ అంటాడు, ఆ బిల్ అంటాడు, ఈ బిల్.
హ్మ్.
That is what రెస్పాన్సిబిలిటీకి అండ్ లస్ట్కి తేడా అదే అమ్మా.
హ్మ్.
పెళ్ళైన తర్వాత వచ్చేది రెస్పాన్సిబిలిటీ, పెళ్లి కాక ముందు ఉండేది ప్రేమ.
హ్మ్.
ఆ ప్రేమలో రెస్పాన్సిబిలిటీస్ని ఎప్పుడైతే మనం మింగిల్ చేసి నడుస్తామో, then the families will be very happy. All the womens and all the uncles అందరు హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
All married womens and married uncles will be very happy.
హ్మ్.
They are like ఏమంటారంటే పొజెసివ్ అయిపోయారు వాళ్ళ. పెళ్ళే, అరే నా పెళ్ళాంకి అసలు నాలుగు నాలుగు లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు బాబు, అందులో ఎవడో ఒకడు నా పెళ్ళాన్ని ఏమన్నా చేస్తాడేమో భయం తయారయ్యింది.
<laughs> ఓకే.
నిజంగా అమ్మ చాలామంది భయపడుతున్నారు పెళ్ళైన వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ పిల్లల్ని వాళ్ళ బాధ్యతల్ని కాపాడుకోవడం కోసం.
హ్మ్.
వెళ్ళిపోయేటప్పుడు ఒట్టుకు వెళ్ళిపోతున్నారా వీళ్ళు, ఇంట్లో ఉన్న బంగారం గింగారం అంతా వేసుకొని వెళ్ళిపోతున్నారు ఒంటి మీద పాపం.
పాపం ఎంతసేపటికి ఆడవాళ్ళనే అంటున్నారు. మగవాళ్ళు ఎక్కడ పోయారు?
మగవాళ్ళు పెళ్ళి అవసరం లేదు వాళ్ళకి, డైరెక్ట్ అంతే, వాళ్ళు చేసేవి చేసుకుంటూనే ఉంటారు.
అంతే. ఆ! హ్మ్.
That is what happening in the society. See, need is where and life is different thing. So need మీద కాకుండా లైఫ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే everyone will be happy.
హ్మ్. హ్మ్.
And మన ఎథిక్స్ మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈ శరీరం ఒక మనిషికి మనం అప్పగిచ్చామంటే ఈ శరీరం మీద చచ్చేదాకా తనకే హక్కు, ఇంకెవరు నన్ను ముట్టుకోవద్దు, అలా బతకాలి.
రైట్. <clears throat> యాహ్! హ్మ్.
మగవాడైనా స్త్రీ అయినా ఆడది.
హ్మ్.
శీలం అసలు ఇప్పుడు ఎవరికి శీలం అంటే ఏంటి, ఏంటది నా కంపెనీయా అనేటట్టు అయిపోయింది.
<laughs> హ్మ్.
శీలం కానీ పతివ్రత్యం కానీ ఇట్లాంటి వర్డ్స్ని యూజ్ చేయడం మానేసింది society.
మన
Society don't know what is పాతివ్రత్యం.
హ్మ్.
ఏ స్త్రీ అయితే పరపురుషుణ్ణి చూడకుండా ఉంటుందో తను మహాపతివ్రత, మహాసాధ్వి.
హ్మ్.
ఏరి ఏకాడా అయిపోయింది సొసైటీ.
<laughs> ఆ!
సో ఈ వర్డ్స్తో పాటు మన ఎథిక్స్ని, మన పురాణాలని కూడా మనం మర్చిపోతున్నాం అనమాట.
హ్మ్.
సో అది important. So people have to think about yourself and your your What is you your love?
హ్మ్.
నీ హస్బెండ్కి నువ్వేంటి, అసలు నా భార్యకి నేనేంటి, అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
కానీ తీసుకోవాలి.
తీసుకోవాలి.